ముఖ్యంగా డెబ్బై ఏడేండ్ల స్వాతంత్రం వచ్చిన తర్వాత నల్లగొండకి అతి దగ్గర ఉన్న ఊర్లలో కల్వకుంట్ల కూడా ఒక ఊరు. బస్సు సౌకర్యం అనేది కల్పించకపోవడము ఈ దేశ ప్రజాస్వామ్యానికి, రాజకీయానికి సిగ్గుచేటని చెప్పి చెప్పాల్సిన అవసరం వచ్చింది. ఇది రోడ్డుకి మూడు కిలోమీటర్లు నాలుగు కిలోమీటర్ల లోప లోపలనే ఉంది ప్రధాన రోడ్డుకి, అయినా బస్సు సౌకర్యం కల్పించట్లేదు. ఈ రాజకీయ నాయకులు ఎవరు పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా ఎమ్మెల్యేలు, గత ఎమ్మెల్యే పట్టించుకోడు, ఈ ఎమ్మెల్యే పట్టించుకో, ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ కల్వకుంట్ల గ్రామానికి దత్తత గ్రామం అని చెప్పేసి ప్రకటించారు. దత్తత గ్రామం అని చెప్పేసి అప్పుడు అధికారంలో లేనప్పుడు కాంగ్రెస్ రాజగోపాల్ రెడ్డి ప్రకటిస్తే అధికారంలోకి వచ్చిన తర్వాత రెండేళ్ళు అవుతుంటే కూడా ఇంకా దత్తత గ్రామంలో బస్సు సౌకర్యం కల్పించకపోవడం అనేది న్యాయమైందా అని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారిని ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. బీటీ రోడ్డు వెల్మకన్న నుంచి కల్వకుంట్లకు వేయాల్సిన అవసరం ఉంది. ఈ రోడ్డు వేస్తే బస్సు రావడానికి కూడా ఈజీ అవుతుంది. ఇది వేయాలని చెప్పేసి గత ప్రభుత్వం నిధులు కూడా విడుదల చేసింది. మరి ఈ ప్రభుత్వానికి ఎందుకు ఈ రోడ్డు వేయదు, ఎందుకు చర్య తీసుకోవట్లేదు, ఎందుకు ముందు కదలట్లేదు? దత్తత గ్రామంలో మీరు మీరు దత్తత తీసుకున్న గ్రామంలో కూడా రోడ్డు లేకపోవడం మీకు న్యాయం అనిపిస్తుందా? ఎందుకంటే దత్తత గ్రామం అంటే రోడ్డు ఉండాలి, లైట్లు ఉండాలి, ప్రహరీ గోడ కూడా లేదు. మరి అది కూడా నిర్మించాల్సిన బాధ్యత కాదా? లైబ్రరీ లేదు, బెంచీలు లేవు, స్కూల్లో పిల్లలు కిందలు కూర్చుంటున్నారు. డెవలప్ అయిందంటే మొత్తం రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాం. మరి డెవలప్ చేయకుండా ఒక చి ఒక ఊరు చిన్న ఊర్లో డెవలప్ చేయకుండా ఈ తెలంగాణ రాష్ట్రం ఎట్లా డెవలప్ అయింది? నిధులన్నీ ఎటు పోతున్నాయి, మద్యం మీద వస్తున్న డబ్బులన్నీ ఎటు పోతున్నాయి? కాబట్టి ఈరోజు మేము అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం చేయలేదు బీఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పేసి అనుకుందాం, అందుకోసం వాళ్ళు ఓడిపోయారు. మరి మీరు గెలిచిన తర్వాత మీ దత్తత గ్రామంలో ఈ మునుగోడుకు వచ్చిన తర్వాత గతంలో ఉన్న ఎమ్మెల్యేలు కాదని మిమ్మల్ని గెలిపించిన తర్వాత రెండు వందల కోట్ల పైగా ఖర్చు పెడుతున్నారు నియోజకవర్గాల్లో ఉట్టిగా ఎన్నికలప్పుడు. ఆ ఉట్టిగా పట్టే బదులు ఒక కోటి రూపాయలు రెండు కోట్లు ఈ ఊరికి ఇస్తే ఊరు బాగుపడుతుంది కదా. మా ఎన్నికలప్పుడు మాత్రం డబ్బులు చల్లేసి సంప ఆ రోజు వరకు ఎన్నికలు గెలుచుకుందాం అన్నట్టు కాదు కదా. నిజంగా కల్వకుంట్ల గ్రామం అనేది వెనుకబడినట్టుగా ఎందుకు ఉండాలి? ఎన్ని రోజులు రోడ్లు లేకుండా ఉండాలి? ఎన్ని రోజులు బస్సు లేకుండా ఉండాలి? మీరు ఉచిత బస్సు పెడతా అన్నారు, బాగానే ఉంది. మరి కల్వకుంట్ల ప్రజలు ఉచిత బస్సు ఎక్కొద్దా? ఎందుకంటే కల్వకుంట్ల ప్రజలు ఉచిత బస్సు ఎక్కట్లేరు. మరి మీ హామీ మాకు అమలు చేయట్లేదు. మరి మీ హామీని మీరు విస్మరించినట్టు కాదా? కాబట్టి వెంటనే ఈ ఊరికి రోడ్డు నిర్మించాలి. కల్వకుంట్ల నుంచి వెల్మకన్నె రోడ్డు వెంటనే నిర్మించాలి. అది ఆల్రెడీ శాంక్షన్ అయింది, అది పోయేది కూడా లేదు. అదనం కొత్త డబ్బులు కూడా కేటాయించింది కాదు, ఇప్పుడు ఉన్న డబ్బులకెళ్ళే వాడాల్సిన పరిస్థితి ఉంది. కాబట్టి వెంటనే అది నిర్మిస్తూ ఈ స్కూల్కి కనీసం బెంచీలు లేవు, అందులో ప్రహరీ కూడా లేదు. ఎంత డబ్బులు అవుతాయి? మామూలు తక్కువ కాట్లే. గవర్నమెంట్ సొమ్ము మాత్రమే చిన్నగా ఒక లక్ష రెండు లక్షలు మాకు ఇస్తే, లేకపోతే ఒక పది లక్షలు ఇస్తే కల్వకుంట్లకి వెంటనే బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలి. బీటీ రోడ్డు వెల్మకన్నె నిర్మించాలి, ప్రహరీ గోడ నిర్మించాలి.